నమస్తే, నేను మీ సతీష్. ఆ నిమ్మకాయ నీళ్లు చాలా కాస్ట్లీ గురు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ చర్చ యొక్క సారాంశం ఏమిటి అంటే, గత వైసీపీ పాలనలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఈ ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి మొదలుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ అనుచరులు అంతా కూడా ఏ విధంగా ప్రజాధనాన్ని దోపిడీ చేశారు, ఎలా లూటీ చేశారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. అయితే ఆ రోజున మాత్రం వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్లు ఈ దోపిడీకి సంబంధించి ఒక్క అంశం కూడా ఎక్కడా బయటకి పొక్కనివ్వలేదు. తమ చేతుల్లో ఉన్నటువంటి అధికారాన్ని వాడుకుని దోపిడీలు చేస్తూ కూడా వాటిని ఎక్కడా కూడా బయటకి పొక్కనీయకుండా జాగ్రత్త పడ్డారు. అయితే ఎప్పటికీ కూడా ఏదైనా కూడా నిజాన్ని దాస్తే దాగదు కదా, ఏనాటికైనా కూడా బయట పడాల్సిందే కదా. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత పాలనలో అంటే గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటి ఈ రోజున వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు శాఖల వారీగా అలాగే వ్యవస్థల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిపైన కూడా సమీక్షలు నిర్వహిస్తూ వాటిపైన దర్యాప్తుకు ఆదేశిస్తూ విచారణ జరిపిస్తూ ఒక్కొక్క అవినీతిని కూడా బయటకు తీస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా మరొక అవినీతి కుంభకోణం అనేటువంటిది కూడా వెలుగులోకి వచ్చింది. అదేమిటి అంటే, ఒక సభ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరైనటువంటి, ముఖ్యమంత్రిగా ఆనాడు ఆయన హాజరైనటువంటి ఒక సభలో అక్కడ నిమ్మకాయ నీళ్లు నిమ్మకాయ నీళ్లు సరఫరా చేసినందుకు అయినటువంటి ఖర్చు ఎంత అంటే అక్షరాల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతోటి నిమ్మకాయ నీళ్లు సరఫరా చేశారు అంటే మరి ఆ నిమ్మకాయలు ఎంత కాస్ట్లీ అయి ఉంటాయి అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ప్రజలు కూడా నవ్వుకుంటా ఉన్నారు. నవ్వుకుంటూ దీనిపైనే పెద్ద ఎత్తున చర్చలు కూడా చేసుకుంటా ఉన్నారు. మరి ఈ ఘటన ఎక్కడ చోటు చేసుకుంది, ఏ సందర్భంగా ఈ నిమ్మకాయ నీళ్లు సరఫరా చేశారు, ఎక్కడ చేశారు అనేటువంటిది ఒక్కసారి మనం క్లుప్తంగా విశ్లేషణలోకి వెళ్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చుకుంటూ వచ్చాడు. ప్రధానంగా ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద పూర్తిగా బురద జల్లుతూ తాను అధికారంలోకి వస్తే ప్రజలకి ఎన్నో చేస్తాను, ఎన్నెన్నో చేస్తాను అని చెప్పి ముద్దులు పెట్టాడు. వాళ్ళందరి బుగ్గలు నిమిరాడు. మొత్తం అన్ని హామీలు ఇచ్చుకుంటూ అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి హామీలు ఇచ్చుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆ హామీలు ఏ మేరకు నెరవేర్చాడు, ఏ మేరకు తన మాట నిలబెట్టుకున్నాడు అనేటువంటిది అందరికీ తెలుసు. కానీ ఆ హామీలో ప్రధానమైనటువంటి హామీ ఏమిటంటే పేదవాళ్ళకి పక్కా ఇళ్ళు నిర్మించిస్తాం, అలాగే జగనన్న కాలనీలు నిర్మిస్తాం, ముప్పై లక్షల మంది పేదలకి సొంత ఇంటి కల నెరవేరుస్తాం, ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తాం, ఇళ్ల నిర్మాణం కూడా మేమే చేసిస్తామని చెప్పేసి అని చెప్పుకున్నారు. ఇందులో భాగంగా ఒక చోట మాత్రం ఏదైతే గనక పక్కా ఇళ్ల నిర్మాణము వాటి పంపిణీ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకుని ఆ ఇళ్ల పంపిణీ కార్యక్రమానికి ఒక సభని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ అంటే గుడివాడ నియోజకవర్గంలో. మరి అవన్నీ కూడా ఏమైనా జగన్మోహన్ రెడ్డి నిర్మించినటువంటి ఇళ్ళ, అవన్నీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి నిర్మాణాల అంటే కాదు. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ఏదైతే గనక పేదవాడి కల, చిరకాల కల అయినటువంటి సొంతింటి కలను నెరవేర్చాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో లక్షల సంఖ్యలో టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని అయితే గనక చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో, అర్బన్ ప్రాంతాల్లో కూడా ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణం చేసి వీటన్నిటినీ కూడా పేదలకు అందించాలి అని చెప్పి భావించారు. కానీ అవి నిర్మాణం పూర్తయ్యి పేదలకు అందించేటువంటి సమయానికి ఎన్నికలు వచ్చేసినాయి. దీంతో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు, పేద ప్రజలకు ఏదైతే వాళ్ళ కలగా ఉన్నటువంటి ఆ టిడ్కో ఇళ్లని పంపిణీ చేయడం కుదరలేదు. అయితే రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చాక అవి పంపిణీ చేస్తామని కూడా చెప్పారు. కానీ అప్పటికే జగన్మోహన్ రెడ్డి మాయమాటలు నమ్మినటువంటి ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ఆయన్ని గెలిపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నికల్లో ఇవే హామీలు ఇచ్చాడు. ఏవైతే కనుక ఇప్పుడు నిర్మాణం అవుతున్నటువంటి ఇళ్ళు ఉన్నాయో వాటన్నిటినీ పూర్తి చేస్తాం, అవి కాకుండా ఇంకా ఇళ్ళు పూర్తి చేస్తాం, ఏవైతే ఇప్పటికే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి టిడ్కో ఇళ్ళు ఉన్నాయో వాటితో పాటుగా అదనంగా ముప్పై లక్షల మందికి ఇళ్ళు నిర్మాణం చేసి అధికారంలోకి వచ్చిన వెను వెంటనే పేద ప్రజలందరికీ కూడా ఇస్తామని చెప్పారు. కానీ ఎక్కడైనా కొత్త ఇళ్ల నిర్మాణం ఒక్కటంటే ఒకటి చేయగలిగారంటే ఏదీ చేయలేదు. కానీ ఇళ్ల ప్రారంభోత్సవాల పేరుతోటి సభలు పెట్టుకున్నారు, సమావేశాలు నిర్వహించుకున్నారు, పేద ప్రజలకు ఇళ్లు పంపిణీ చేస్తున్నామని చెప్పి పెద్ద ఎత్తున కలరింగ్ అయితే ఇచ్చుకున్నారు. మరి ఆ ఇళ్లన్నీ కూడా నిర్మాణం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే కాదు, గత తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించినటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ టిడ్కో ఇళ్ళు, వాటికి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రంగులు, తన పార్టీ రంగులు వేసుకుని వాటిని మళ్ళీ ఏదో వైసీపీ ప్రభుత్వం నిర్మాణం చేపట్టినట్లుగా, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే ఆ ఇళ్ళు నిర్మాణం జరిగినట్లుగా వాటన్నిటికీ రంగులు వేసుకుని వాటి కోసం సభలు సమావేశాలు పెడుతూ పేద ప్రజలకి ఇళ్ల పట్టాలు, ఆ పట్టాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుని ఆ పట్టాలను అయితే కనుక పంపిణీ చేస్తూ వచ్చాడు. ఇందులో భాగంగానే ఏదైతే గుడివాడలో అప్పటికే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్కో ఇళ్లు అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు పంపిణీ చేసేందుకు మంజూరు కాగా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అందులో ఏడు వేల ఇళ్లనైతే పంపిణీ చేయడానికి నిర్ణయించింది. అయితే ఆ ఏడు వేల ఇళ్ళు కూడా పేద ప్రజలకి ఏవైనా కూడా వాళ్ళకి అర్హులైనటువంటి లబ్ధిదారులకు ఇచ్చారా? స్వ పూర్తిగా కూడా ఏదైతే లబ్ధిదారులు అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పారదర్శకంగా ఇచ్చారా అంటే ఎక్కడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. అందులో కూడా కుంభకోణమే. అందులో కూడా ఏ రకమైనటువంటి కుంభకోణం అంటే ఏదైతే ఏడు వేల ఇళ్ళు, ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు ఇళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం పేదలకు మంజూరు చేస్తే అందులో ఏడు వేల ఇళ్లు పంపిణీ చేయడానికి నిర్ణయించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందులో పదహారు వందల ఇళ్లని ఆనాడు అక్కడ మంత్రిగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు Kodali Nani అలియాస్ బూతుల మంత్రి బూతుల నాని ఎవరైతే ఉన్నారో ఆయన అనుచరులు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారుల అండదండలతోటి పదహారు వందల ఇళ్లని ఒక్కొక్క ఇంటిని మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలకి అమ్మకాలు చేశారు. ఆ అమ్మకాలు చేసింది కూడా ఏ రకంగా ఎవరికి చేశారు అంటే, వాస్తవానికి ఆ టిడ్కో ఇళ్లన్నీ కూడా స్థానికంగా ఉండేటువంటి పేదలకి, అర్హులైనటువంటి పేదలకి, స్థానికులకి మాత్రమే ఆ టిడ్కో ఇళ్ళు పంపిణీ చేయాలి అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు నిర్ణయించింది. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా పేదరిక నిర్మూలన, అలాగే పేదల సొంతింటి కలని కూడా నెరవేర్చాలి అనేటువంటి ఉద్దేశంతో టిడ్కో ఇళ్ల నిర్మాణం చేస్తే, మరి Kodali Nani గారి అనుచరులు చేసినటువంటి భాగోతం ఏమిటి అంటే, ఎక్కడెక్కడి నుంచో జనాల్ని తీసుకురావడం, వాళ్ళకి ఆధార్ కార్డులు, అందులో చిరునామాలన్నీ కూడా గుడివాడ పేరుతోటి గుడివాడ నియోజకవర్గంలోకి మార్పించేసి, ఆ మార్పిడి జరిగిన తర్వాత ఆ ఇళ్లని వాళ్ళకి విక్రయించేయడం. ఒక్కో ఇంటిని మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయల లెక్కన విక్రయాలు చేశారు. అవి కూడా ఎన్ని, పదా ఇరవై అంటే కాదు, పదహారు వందల ఇళ్లని ఈ రకంగా అమ్మకాలు చేసి పెద్ద ఎత్తున సొమ్ము చేసుకుని ఇందులో కూడా టిడ్కో ఇళ్లలో కూడా భారీ కుంభకోణానికైతే తెరలేపారు. కేవలం ఇళ్ల నిర్మాణాలు ఏదైతే కనుక ఇళ్ల విక్రయాలు అమ్మకాలు జరిపి టిడ్కో ఇళ్ల అమ్మకాలు ఒక్కటే అక్కడ జరిగినటువంటి కుంభకోణమా అంటే అదొక్కటే కాదు. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆ గృహాల పంపిణీకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమం, పంపిణీ కార్యక్రమం అంటూ వస్తే అక్కడ ఒక సభను నిర్వహించారు. ఆ సభను నిర్వహించి ఆ సభలో పేదలకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలి. ఆ పంపిణీ చేసేటువంటి సభలో అక్కడికి వచ్చినటువంటి ప్రజలకు నిమ్మకాయ నీళ్లు పంపిణీ చేశారు. ఆ నిమ్మకాయ నీళ్లు పంపిణీ చేసినందుకు గాను అది మళ్ళీ Kodali Nani అనుచరుడే, Kodali Nani దగ్గర ఉండేటువంటి వైకాపా నేత ఎవరైతే ఉంటారో అతనే దీనికి సంబంధించి కాంట్రాక్టు పాడుకున్నాడు. ఆ నిమ్మకాయ నీళ్లు సరఫరా చేసినందుకు గాను మున్సిపాలిటీకి ఏదైతే గనక కేవలం నిమ్మకాయ నీళ్లు పంపిణీ చేయడానికి ఇరవై ఎనిమిది లక్షల రూపాయల బిల్లుల్ని కూడా విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి. ఈ రకంగా పూర్తిగా గుడివాడ నియోజకవర్గంలో చూస్తే ఎన్ని అవినీతి అక్రమాలు, ఎన్ని కుంభకోణాలు జరిగినాయంటే, అమృత్ పథకం ఏదైతే ఉందో అమృత్ పథకంలో కూడా కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు కాజేశారు Kodali Nani, Kodali Nani అనుచరులుగా ఉండేటువంటి వాళ్ళు. అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఏదైతే కనుక మున్సిపల్ సహాయ కమిషనర్ ఉంటాడో ఆయనతో కుమ్మక్కయి పూర్తిగా కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కూడా లూటీ చేశారు. అమృత్ పథకం పేరుతోటి Kodali Nani అనుచరులే ఏదైతే గనక తన దగ్గర ఉండేటువంటి గుత్తేదారులు అంటే బినామీలు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి పైప్ లైన్లు వేయించి, ఆల్రెడీ ఒక పైప్ లైన్ ఉండగా మళ్ళీ అక్కడ ఇంకొక పైప్ లైన్లు వేయించి లీకేజీలు వచ్చేలాగా చేసి ఆ లీకేజీల మరమ్మతులు చేయాలి అని చెప్పి Kodali Nani అనుచరులే కాంట్రాక్టులు పాడుకుంటారు. అక్కడ ఉన్నటువంటి అధికారులంతా కూడా Kodali Nani కి తొత్తులుగా వ్యవహరించేటువంటి వాళ్ళే కదా. వాళ్ళు వెంటనే ఆ పనులు మంజూరు చేసేస్తారు. పనులు మంజూరు అవ్వగానే వీళ్ళు పనులు చేస్తారా చెయ్యరా అన్నది అనవసరం, కానీ పనులు ప్రారంభమైనాయని చెప్పేసి చెప్పంగానే బిల్లులు కూడా వెంటనే ఇచ్చేస్తూ ఉంటారు. ఈ రకంగా అమృత్ పథకం పేరుతోటి కోట్ల రూపాయలు దోచేసినటువంటి పరిస్థితి గుడివాడ నియోజకవర్గంలో చోటు చేసుకుంది. అది ఒక్కటే కాకుండా ఏదైతే ఆనాడు Gudivada Municipal కమిషనర్గా ఉన్నటువంటి మురళీకృష్ణ ఆయన సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసి ఏది ఒక అధికారి సంతకాన్ని ఫోర్జరీ చేసి డెబ్బై లక్షల రూపాయలు కాజేసేందుకు కూడా పెద్ద ఎత్తున కుట్రనికైతే గనక తెరలేపారు. ఆయన సంతకాన్ని ఫోర్జరీ చేసి Kodali Nani అనుచరులు మాకు బిల్లులు రావాలి అంటూ మున్సిపాలిటీలో ఎన్నికలకి ముందు ఒక లేఖనైతే పెట్టారు. మాకు ఇదిగో ఈ బిల్లులు రావాలి, మాకు ఆనాటి మున్సిపల్ కమిషనరు ఏదైతే మురళీకృష్ణ ఉన్నారో ఆయన మాకు మంజూరు చేశారు, మరి ఆ బిల్లులు మాకు ఇంకా రాలేదు అంటూ అర్జీ పెడితే దానిపైన లోతుగా వెళ్ళి అసలు ఏ పనులకు వీళ్ళకి డబ్బులు రావాలి అని చూసి ఆ మున్సిపల్ కమిషనర్ని కూడా ఆయన వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. ఆయన్ని కూడా ఒకసారి వాకప్ చేయగా అది తన సంతకం కాదని చెప్పి అది ఫోర్జరీ చేయబడింది అని చెప్పి ఆయన చెప్పడంతో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ఈ ఉదంతం కూడా వెలుగులోకి వచ్చింది. మొత్తంగా అయితే మాత్రం కోట్ల రూపాయల్ని గుడివాడ నియోజకవర్గంలో Kodali Nani, Kodali Nani అనుచరులు కలిసి కొల్లగొట్టేశారు. అది కాకుండా ఏదైతే అమృత్ పథకం కావచ్చు, టిడ్కో ఇళ్లు కావచ్చు, పేదలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడుతూ, సరే అధికారం మా చేతిలో ఉంది కదా మేము ఎప్పటికీ దొరకంలే అనుకున్నారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఈ రోజున అధికార మార్పిడి జరిగిన తర్వాత ఏదైతే గుడివాడ నియోజకవర్గంలో మాట్లాడడానికైతే మాత్రం పెద్ద ఎత్తున నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉంటారు, కానీ ఎప్పుడు చూసినా కూడా Kodali Nani నోటి వెంట పచ్చి బూతులు తప్పితే ఏ రోజు మంచి మాట అంటూ వచ్చినటువంటి పరిస్థితి లేదు. అదే క్రమంలో ఏ రకంగా అవినీతి అక్రమాలకు పాల్పడుతూ వచ్చాడు. గుడివాడ నియోజకవర్గంలో క్యాజినోలు పెట్టడం కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ పూర్తిగా గ్యాంబ్లింగులు చేయటము, ఈ పరిణామాలన్నీ చూసాం. కానీ ఆఖరికి పేదలకి అందించేటువంటి టిడ్కో ఇళ్ళు, అలాగే పేదలకి నిమ్మకాయ రసాలు, నిమ్మకాయ నీళ్లు అందించామని చెప్పి లక్షల రూపాయలు ఒక నిమ్మకాయ నీళ్లు అందించినందుకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు బిల్లులు పెట్టారు. అంటే మరి ఆ నిమ్మకాయలు ఎంత కాస్ట్లీ అయ్యి ఉంటాయి అని చెప్పి ఈ రోజున ఏదైతే అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. మరి అంతే కదా, ఎంత సభలో నిమ్మకాయ నీళ్లు ఇచ్చినా కూడా నిమ్మకాయ నీళ్లు ఇచ్చినందుకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అయింది అంటే ఆ డబ్బులన్నీ కూడా ఎవరివి? అన్ని ప్రజాధనమే కదా, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులే కదా. మరి వాటన్నిటినీ కూడా ఈ రోజున దోచేసింది ఎవరు? వైకాపా నాయకులు. పైపెచ్చు ఏమేం మాటలు చెప్పారు ఎన్నికలకు ముందు, పేదలకు పెత్తందారులకు యుద్ధం అని చెప్పేసి అన్నారు. జగన్మోహన్ రెడ్డి తనకి తాను పేదల ప్రతినిధి అని చెప్పుకున్నాడు. కానీ ఋషికొండ పైన ఉన్నటువంటి ప్యాలెస్ ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి ఆ ప్యాలెస్ నిర్మించుకున్నాడు. దేనికి? ఆయన ఉండడానికి. వాళ్ళ ఆవిడేదో సరదా పడింది అని చెప్పి భారతీరెడ్డి గారి కోసం అని చెప్పి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ప్రజాధనంతో ఋషికొండ పైన ఒక అద్భుతమైనటువంటి భవంతి ప్యాలెస్ని నిర్మించుకున్నాడు. అలాగే తాడేపల్లిలో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, పులివెందుల్లో ఒక ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండ్లో ఒక ప్యాలెస్, ఈ రకంగా ప్యాలెస్లో నివసించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమో తనని తాను ప్రే పేదల ప్రతినిధిని అని చెప్పుకుంటాడు, పేదల పక్షపాతిని అని చెప్పుకుంటాడు, పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్పుకుంటాడు. ఆయనేమో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు చేస్తూ ఇరవై కేసులు, పదకొండు సిబిఐ, తొమ్మిది ఈడీ కేసులు ఆయన పైన. లక్ష కోట్ల ప్రజాధనాన్ని కాజేశాడు, లూటీ చేశాడు అని చెప్పి అందులో నలభై మూడు వేల కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేస్తే పదేళ్ల నుంచి బెయిల్ మీద తిరుగుతూ ఉంటాడు. అలాగే ఆయనతో పాటు ఆయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు మరి వాళ్ళు ఏమైనా శుద్ధపూసల్లా ఉంటారంటే ఈ రోజున వాళ్ళు కూడా అవే అవినీతి అక్రమాలు అన్నీ కూడా ఆ రోజున అధికారం చేతిలో ఉంది, అధికారం శాశ్వతం అనుకుని పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు. కానీ రోజులన్నీ ఒకేలా ఉండవు కదా. ఈ రోజున ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చేస్తున్నటువంటి అవినీతి, ముఖ్యంగా Kodali Nani దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి, గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి, పేర్ని నాని దగ్గర నుంచి, జోగి రమేష్, అంబటి రాంబాబు, ఇలా ప్రతి ఒక్కళ్ళు చేసినటువంటి అవినీతి కూడా పుంకాలు పుంకాలుగా బయటకు వస్తూ ఉంది. అందులో భాగంగానే గుడివాడ నియోజకవర్గంలో ఏదైతే కాస్ట్లీ నిమ్మకాయ నీళ్లు, కాస్ట్లీ నిమ్మకాయ నీళ్లు ఎందుకంటున్నాం అంటే కేవలం నిమ్మకాయ నీళ్లు సరఫరా చేసినందుకు గుడివాడలో Kodali Nani అనుచరులు పెట్టుకున్నటువంటి బిల్లులు, వాళ్ళు లూటీ చేసినటువంటి ప్రజాధనం ఖరీదు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు నిమ్మకాయ నీళ్ళకి బిల్లులు పెట్టుకున్నారు అంటేనే ఏ స్థాయిలో ప్రజాధనం దుర్వినియోగమైంది, ప్రజాధనం దోపిడీ అయింది, లూటీ అయింది అనేటువంటిది ఈ యొక్క ఉదంతంతో అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా మనకు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.